Sirimalle saris December twenty first నా సమంత గారిచే గొప్ప ప్రారంభం. ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
సరే, అందులో కొంతమంది మిత్రులు ఉండొచ్చు, కొంతమంది ఉన్నవాళ్ళు ఉన్నారు, వెళ్ళిపోయిన వాళ్ళు. ఇవన్నీ చూసిన తర్వాత ఇంత పెద్ద ప్రోగ్రామ్స్ చేస్తున్నాం, ఓ పక్క అలా చేస్తున్నప్పుడే అచ్యుత్ నాకు మంచి స్నేహితుడు,
సార్.
అతనికి ఓన్గా ప్రొడక్షన్స్ చేసేవాడు, ఓన్ కంపెనీ ఉంది, నాకు నా ఓన్గా నా ప్రొడక్షన్స్ నాకు కలిసి చేద్దామనే ఉద్దేశంతో మీ ఇద్దరు కలిసాం.
Sir. సార్.
ఫ్రెండ్స్ ఫిలిమ్స్ అని, స్నేహితుల సినిమాలు అని పెట్టాం.
ఓకే.
పెట్టి నాగేశ్వరరావు ఏదో ఫంక్షన్లో అనౌన్స్ చేస్తే ఆ next day early morning Nageswararao seven o'clock అలా వాకింగ్ కూడా అయిపోతుంది.
ఆహా!
ఆ వాకింగ్ అయ్యి వచ్చి ఆయన లాన్స్లో కూర్చున్న టైంకి నేను అచ్యుత్ వెళ్ళాం, నేనే తీసుకెళ్ళా. సార్ ఇలా అనుకుంటున్నాను, మీరా అన్నాడు ఆయన.
హ్మ్.
అవును సార్, నాకు కంపెనీ ఉంది సార్, నేను పలానా చేస్తున్నా, ఆయన కంపెనీ ఉందా. నాకు ఆలోచన లేదు, ఏదో మాటల్లో అన్నాను, నేను మూకీ నుంచి వచ్చినవాడిని, పద్యనాటకం నుంచి వచ్చినవాడిని, ఈ ప్రక్రియ నేను బతుకుండగానే టెలివిజన్ అనే ప్రక్రియ వచ్చింది, సో ఇందులో కూడా నేను ఉండాలనే ఆలోచనతో నేను అన్నాను.
ఓకే.
బట్ ఈరోజు చెప్తున్నా, ఒకవేళ వస్తే మీ మీ కంపెనీకి వస్తా.
హ్మ్.
ఏంటి మీ సినిమా పేరేంటన్న? స్నేహితుల సినిమాలు సార్, ఫ్రెండ్స్ ఫిలిమ్స్, చాలా బాగుంది చేయండి. ఆ తర్వాత అశోక్ కుమార్ గారు ఇంకొక ఆయన కలిశారు. కలిసి అలా అంటే అలా ఉన్నప్పటికీ
ఇంత జర్నీ ఉన్నా.
ఎన్ని ఉన్నా, ఎంత పేరున్నా, ఆ రోజున చంద్రబాబు గారు సీఎంగా ఉండి తొమ్మిది మంది మంత్రులు మేము పిలవకుండా మా ముహూర్తానికి వచ్చారు, అంటే బాబు గారు వస్తున్నారని.
హ్మ్.
అంత పెద్ద స్థాయి నుంచి ప్రతి ఛానల్లోనూ నేను, ఆ తర్వాత అచ్యుత్ చనిపోవడం మీకు అందరికీ తెలుసున్నదే, అది నష్టపోయాం.
సార్.
నేను నేను ఆ నష్టాల్లో కూరుకుపోయి ఉన్నానని నాగేశ్వరరావు గారు నాకు ఫోన్ చేసి, నా జీవితంలో ఇందులో ఈ ప్రక్రియలో ఉండాలనుకున్నా టెలివిజన్లో, నాకు సాటిస్ఫాక్షన్ లేదు, ఎందుకంటే తీసుకొచ్చింది నువ్వు, నీ ప్రాణమిత్రుడు చచ్చిపోయాడు, నువ్వు నష్టపోయావని నాకు తెలుసు, నష్టం ఏ విధంగానే రాని, బట్ నీ దగ్గర డబ్బుంటే
హ్మ్.
తీయడానికి ఇంకో సీరియల్ నీ కోసం చేస్తాడు ఆయన.
అబ్బా!
ఫోన్ చేసి పిలిచి. అందుకే అక్కినేని నాగేశ్వరరావు గారు నా పాలిట దేవుడు.
హ్మ్.
ఆయన నిష్కర్షగా మాట్లాడినప్పుడు ఎవరికైనా నొప్పించవచ్చు, అతన్ని ఎవరైనా తిట్టుకోవచ్చు, స్వలాభం ఇంకోటి అనుకోవచ్చు, ఏమైనా అనుకోవచ్చు, బట్ నన్ను ఈ జీవితం మళ్ళీ ఇలా నిలబడటానికి కారణమైనటువంటి వ్యక్తి అక్కినేని నాగేశ్వరరావు.
హ్మ్.
అలాగా సీరియల్స్ ఇచ్చేసి చేసి ఎన్ని చేసిన ఆ సీరియల్ కూడా నాకు ఛానల్ ఎగ్గొట్టింది.
హ్మ్.
ఎగ్గొట్టడం కాదు, వాళ్ళు సెటిల్ చేశారు, బట్ వాళ్ళకి వాళ్ళది.
వాళ్ళ లెక్క వాళ్ళది. <laughs>
మనం వెళ్ళి మళ్ళీ వాష్రూమ్కి వెళ్ళి కళ్ళు తుడుచుకొని ఏడ్చి ముక్కు చేదుకొని నవ్వుని పులుముకొని వచ్చి సంతకాలు పెట్టి ఇచ్చేసాం.
హ్మ్.
ఎందుకు ఇలా జరుగుతుంది ప్రతి ఛానల్ అంటే ఏంటి నీ కారణం?
సార్.
నీ వెనక నీకు పోరాటే పోరాటం చేయటానికి నీకు శక్తి లేదు, ఉండదు న్యాచురల్గా.
హ్మ్.
నా ఉన్న వయసుకి నా బాధ్యతలకి నాకు నువ్వు ఒక్కడవే, నీ వెనకాల బలం లేదు, జనం లేరు, సో నువ్వు అలాగే దెబ్బలు తింటావు.
హ్మ్.
అలా కూర్చొని ఏంటి మరి ఎలా నా శక్తిని పెంచుకోవటం ఎలా? నువ్వు ఎందువల్ల దెబ్బలు తింటున్నావు?
వెనక జనం లేకపోవడం వల్ల బలం లేకపోవడం.
బలం లేకపోవటం వల్ల, ఐశ్వర్యం లేకపోవటం వల్ల.
సార్.
నీ ఐశ్వర్యం ఏంటి? నాకు నేను అనుకున్నది జనం.
హ్మ్. ఆ రోజు మొదలైంది.
అప్పటి నుంచి అంటే ఆల్రెడీ ఉంది. ఎక్కడైనా ఈ సినిమా ఇండస్ట్రీలో కానీ మన ఇండస్ట్రీలో ఎక్కడైనా సరే ఒక పెళ్ళి జరిగినా ఒక చావు జరిగినా ఫస్ట్ పది ఫోన్లు వెళ్తే ఒక ఫోన్ నాకు వస్తుంది.
Sir. Correct sir.
ఆ చావు దగ్గర నేను ఉండి వాళ్ళకి చచ్చిపోయిన తర్వాత ఆ వ్యక్తి నాకేం చేయడు కదా, వెళ్ళిపోయాడు కదా, వాళ్ళ ఫ్యామిలీ అసలు దీనికి సంబంధమే ఉండరు.
హ్మ్. సార్.
అయినా అవన్నీ చేసి అలా చేసేవాడు. అంటే చెయ్యాలి, సర్వీస్ చేయాలనే తపన ఏదో ఉండేది. మరి దాన్ని ఏమంటారో తెలియదు.
మీకు ఏదైతే లేకుండా పోయిందో పక్కన వాళ్ళకి అది మీరయ్యారు.
ఎస్ అయ్యి ఈ రోజున నాకు నా ఫ్యామిలీ లక్షల్లో కోట్లలో ప్రపంచం అంతా ఉన్నారు. మనం సైతం ఎక్కడున్నా కానీ డబ్బు లేకపోవచ్చు, నాకు ఈరోజు డబ్బులు ఉన్నాయి.
హ్మ్.
ఎందుకంటే మనం సైతం అనేది ఎవ్రీ మంత్ Zero balance.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు వచ్చేటప్పుడు కూడా ఒక అసిస్టెంట్ డైరెక్టరు కమ్ రైటరు, అతను వాళ్ళ పిల్లలకి స్కూల్ ఫీజులు కావాలని ఫోన్ వస్తే ఫోన్ మాట్లాడుతున్నా, ఈ లోపల మీ సుధా ఫోన్ చేశాడు, ఫీజు కట్టాలి అంటే నా దగ్గర ప్రస్తుతం లేదు, మరి నేను ప్రయత్నం చేస్తాను, పిల్లలు స్కూల్ అంటున్నావు కాబట్టి అనని నేను పర్టికులర్స్ నేను తీసుకుంటాను మాట్లాడచ్చు.
సార్.
అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ నేను అదే పని మీద ఉంటాను.
నాకు ఒక question sir, sorry to interrupt you.
<laughs>
Twenty four hours అదే పని మీద ఉంటున్నారు. అయితే అయిపోయింది, నలభై మూడు సంవత్సరాలు అయిపోయింది. మీరు సంపాదించింది సంపాదించేశారు. మీ కెరీరు ఇప్పుడు ఏమన్నా క్యారెక్టర్స్ వస్తే చేస్తున్నారు, అంతా ఓకే.
అంతే అంతే.
కాకపోతే మీకు జీవితం ఉంది కదా, అంటే మీకు కుటుంబం ఉంది, కష్టం చేయగల శక్తి ఒంట్లో ఉంది. మీకోసం మీరెందుకు సమయాన్ని కేటాయించుకోవట్లేదు?
నా కోసం నేను చేస్తాను. నేను నేను ఇప్పుడు మనం సైతం చేసే ప్రయత్నం మొత్తం కూడా నా ప్రొఫెషన్కి అడ్డు కాదు. నా ప్రొఫెషన్లో ఉంటూ కూడా నేను మొబైల్లో మేనేజ్ చేయగలను.
అడ్డం అవుతుంది కదా.
అవ్వదు, ఎట్టి పరిస్థితులు అవ్వదు. ఇంకోటి ఏంటంటే
అడ్డం కాకపోతే అడ్డం కాకపోతే కాదంబరి కిరణ్కి ఈరోజు నిజంగా రావాల్సిన అవకాశాలు వచ్చుండే కదా.
అట్లేం లేదు. ఇప్పటికీ మనం అంటే తప్పలేదు
నేను ఇంకా ఓపెన్గా అడుగుతాను, నేను ఇంకా ఓపెన్ సారీ సారీ ఇంకా ఓపెన్గా అడుగుతాను. ఒక మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ చేయాల్సిన పని, ఒక ఇండస్ట్రీ పెద్ద చేయాల్సిన పని, ఇండస్ట్రీలో మా కుటుంబాలే పెద్ద అనుకొని చేయ వాళ్ళు చేయాల్సిన పని కాదంబరి కిరణ్ ఒక్కడే ఎందుకు అతనికి అంత గర్వం, అంత ఇది, అతను ఒక్కడే ఎందుకు చేయాలి, అతన్ని మనం ఎందుకు సపోర్ట్ చేయాలనుకునే వాళ్ళు లేరా ఇండస్ట్రీలో?
ఉంటే అది వాళ్ళ దురదృష్టం. ఎందుకంటే వాళ్ళ పని నేను చేస్తున్నాను అనుకోవట్లా, నా ధర్మం. నా ఇండస్ట్రీలో నా తల్లికి పుట్టిన ఇంకో బిడ్డ అక్కడ కష్టంలో ఉన్నాడు, నాకు లేదు, మరి లేదు ఐశ్వర్యం ఏం చేస్తావు? ఏ భగవంతుడు రెండు అరచేతులు ఇవ్వాలా, రోడ్డు మీద నిలబడితే వస్తాయి డబ్బు, అడుక్కుని తెస్తా. పేదవాడిని మాత్రం ఆనందంగా పంపుతా అంతే.
ఆడుకుని నేను ఇప్పటివరకు అలా చేసా, అలాగే చేస్తాను. దీని గురించి ఎవరైనా ఏమని అనుకోని వాడికే ఎందుకు పేరు వస్తుందంటే మీ కర్మ.
సార్.
కానీ మా చలన మన చలనచిత్ర పరిశ్రమలో, క్షమించు, మన చలనచిత్ర పరిశ్రమ మన పరిశ్రమలో చేసేవాడు చేస్తూనే ఉంటాడు స్వామి, చేస్తూనే ఉంటాడు.
సార్.
అయితే నేను అన్నీ దాటుకొని వచ్చి
హ్మ్. అది కరెక్ట్. కరెక్ట్.
వెళ్ళిపోయాను. చెయ్యొచ్చు, చేయలేనివాడు చేయలేను, చెయ్యని వాళ్ళు కూడా ఉన్నారు, నేను కాదనను.
హ్మ్. హ్మ్.
ఈ తరమే కాకుండా వచ్చే వంద తరాలకి సరిపడని ఆస్తి సంపాదించుకునే వ్యక్తులు కూడా ఉండొచ్చు.
హ్మ్.
వాళ్ళ పరిధిలో వాళ్ళు చేసుకుంటారు, నాకు అవసరం లేదు. నా బాధ్యత ఏంటంటే నా కంటి ఎదురుకుండా ఒక కష్టం ఉంది, అది తీర్చడానికి కనీసం నా ప్రయత్నం చేయకపోతే నేను బతకనవసరం.
హ్మ్. హ్మ్. అంటే చాలా పెద్ద హీరోలు, నేను పేర్లు చెప్పను. భావ్యం కాదు కూడా వాళ్ళు లేనప్పుడు వాళ్ళ గురించి చెప్పడం.
ఏ వాళ్ళ వాళ్ళ గురించి మనకెందుకు
ఆ! చాలా పెద్ద హీరోలు కాదంబరికి సాయం చేయడానికి రెడీగా ఉండేరు ఒకప్పుడు. కాదంబరి ఏమన్నా అడిగితే అంటే వాళ్ళకి కూడా సేవా గుణం ఉంది.
ఉండొచ్చు
బట్ త్రూ కాదంబరి ద్వారా ఎందుకు చెయ్యాలి అనే ఒక ఆలోచన వచ్చిన తర్వాత మీరు చాలా మందికి దూరం అయ్యారు. నిజమా అబద్ధమా?
ఏమో మరి. నాకైతే నాకు ఇదే నేను ఇంకొకటి ఏంటంటే మంచి, నేను ఎవ్వరిని నాకు మనం సైతానికి డబ్బులు ఇవ్వండి అని ఈ రోజు వరకు ఎవరిని అడగల.
హ్మ్. హ్మ్.
ఒకే ఒక వ్యక్తిని ఒకరోజు కెమెరామెన్ బాబు, అతను విజయవాడ దగ్గర, విజయవాడ పక్కన ఏదో ఊరు, అలా వైఫ్ ఫోన్ చేసి అన్నయ్య అని ఏడుస్తాను.
హ్మ్.
అతను అనారోగ్యంలో ఉన్నప్పుడు అన్నయ్య అనేది చెప్పింది ఇరవై ఐదు వేలు, నేను మ్యాక్సిమం ఇరవై ఐదు వేలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను, మినిమం సారీ మినిమం ఇరవై ఐదు ఇచ్చేసాను, చేశాను.
హ్మ్. హ్మ్.
చచ్చిపోయాడు. డెడ్ బాడీని ఎత్తడానికి కూడా డబ్బులు లేవు అన్నయ్య అని రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు ఆ టైంకి ఏడుస్తూ ఉంటే ఒకే ఒక వ్యక్తిని నేను డబ్బులు అడిగా ఆ రోజు మనం సైతం గురించి.
హ్మ్.
అంటే నీలాంటి ఫ్రెండ్స్ని, సుధాకర్ లాంటి వాళ్ళని, ఏ నువ్వేందా బర్త్డే పార్టీ చేసుకుంటే ఈ స్వతంత్రం కాదు. నేను నిజంగా అడిగింది చదలవాడ శ్రీనివాసరావు, అన్నయ్య నాకు లక్ష రూపాయలు కావాలన్న.
ఓకే.
బంగారం అది, ఇప్పుడేనా ఎంతసేపట్లో అన్నాడు ఆయన.
హ్మ్.
ఆ టైంలో ఆయనకి ఫోన్ చేయడానికి సాహసం చేస్తారు అతను.
కరెక్టే కదా!
ఎవరు ప్రైవేట్ జీవితం వాళ్ళ ఉంటుంది, ఆయన నిద్రపోయే టైం కావాలనే నాకు ఇప్పుడు పొద్దున్న తీసుకో, నువ్వు నేను పంపిస్తాలే, నీ దగ్గర పంపిస్తాలే అని పొద్దున్న ఆయన రమ్మన్నాడు.
హ్మ్. హ్మ్.
పొద్దున్న పొద్దున్న రా ఒక నైన్ ఓ క్లాక్ వచ్చేసి ఆఫీస్ కానీ ఆయనే ఎయిట్ ఫార్టీ ఫైవ్ ఫోన్ చేసి నువ్వు రావద్దు నేనే పంపిస్తాను నీ దగ్గరికి అని నా దగ్గర పంపిస్తే ఆ డబ్బు అక్కడ పంపించా.
హ్మ్.
అందులో అంటే ముగ్గురికి ఎంతమందికి పంచాను అది. కానీ ఆయనను తప్ప నేను ఎవరిని డబ్బులు అడగలా.
హ్మ్.
నాకు జో జోగినపల్లి సంతోషాన్ని ఇచ్చిన, మన అన్నయ్య చిరంజీవి గారు ఇచ్చిన, వక్కంతం వంశీ ఇచ్చిన, వివి వినాయక్ గారు ఇచ్చిన. వివి వినాయక్ గారు నా అకౌంట్లో వేసాడు ఐదు లక్షల రూపాయలు ఇప్పుడు కరోనాకి వేసిన.
హ్మ్.
ఎవరైనా వాళ్ళంతటి వాళ్ళు, మారుతి గారు వేసిన, రామజోగయ్య శాస్త్రి గారు వేసిన, అనిల్ రావిపూడికి ఒక మన ఆర్టిస్ట్లోనే ఒక ఆర్టిస్ట్ కొడుకుని ఆస్ట్రేలియా పంపడానికి డబ్బులు లేకపోతే యాభై వేలు అడిగితే యాభై వేలు అతనికే పంపించా, అనిల్ రావిపూడి ఆయన ఇచ్చారు.
ఓకే. ఓకే.
తర్వాత హరీష్ శంకర్ గారు ఇచ్చిన, ఇలా ఇలా ఒక లిస్టే ఉంది నాకు.
హ్మ్. హ్మ్.
ఆ లిస్టు క్లారిటీ ఉంటుంది, ప్రతి ఫంక్షన్లో కూడా ఆ లిస్టు చెప్తా. అది ఎవరైనా సరే వాళ్ళంతటి వాళ్ళు నేను చేస్తున్నా దీనికి అని ఇచ్చిన వాళ్ళు, కోటి గారు ఇచ్చిన
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే చూసా అలా ఆ పుస్తకం. అంటే నాకు ఇంకోటి ఏంటంటే అసలు ఏమాత్రం పరిచయం లేని రామ్ నామగిరి అని యూకేలో ఒక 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 స్నేహితుడు ఉంటాడు, ఒక శ్రేయోభిలాషి స్నేహితుడు కాదు, నాకు ఆయన పరిచయం లేడు, కలిసి చేయకుండా కూడా తీసుకోవాలి ఇప్పటివరకు, కలవలేదు మీ ఇద్దరు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆయన ఇప్పటి వరకు ఈ ఏడెనిమిది సంవత్సరాల్లో ఐదు లక్షల రూపాయలు పంపించాడు.
అబ్బా!
తర్వాత ఒక అతను బెంగళూరు నుంచి నరేంద్ర, ఇవాళ దీపావళి అన్నయ్య రెండు వేలు పంపిస్తున్నానని మెసేజ్ పెడతాడు మనం సైతానికి.
హ్మ్. హ్మ్.
ఇవాళ న్యూ ఇయర్ అన్నయ్య రెండు వేల ఐదు వందలు పంపిస్తున్నాను. ఏదో ఒక ఇష్యూ వస్తుంది, ఆ ఇష్యూ నేను ఈ గ్రూప్స్లో పెడుతుంటాను. వీళ్ళని మాత్రం నేను ఏంటంటే ఏమైనా సాయం చేద్దాం బాస్, పలానా ఏ అనే వ్యక్తికి హాస్పిటల్ ఉన్నాడు, పలానా హాస్పిటల్ ఇన్ని లక్షలు అవుతుందంట, మనం ఏదైనా చేద్దాం బాస్, కాదంబరి కిరణ్ వెయ్యి రూపాయలు అని ఇస్తా. అప్పుడు నరేందర్ రెండు వేలు వేస్తాడు, ఇంకొక ఆయన వెయ్యి రూపాయలు వేస్తాడు, ఒక ఆయన ఇరవై రూపాయలు వేస్తాడు, ఒక ఆయన వంద రూపాయలు వేస్తాడు.
మనం సైతం అంటేనే అంతే కదా సార్.
అదే దీనికే తప్ప అన్నయ్య నాకు డబ్బులు ఎవరా, నాకు కష్టాలు ఉందని మాత్రం నేను ఇప్పటివరకు ఎవరిని అడగలే.
అందరం కలిస్తే మనం సైతం. హ్మ్.
ఎవరంతటి వాళ్ళు స్వచ్ఛంగా చిరంజీవి గారి దగ్గర నుంచి స్వచ్ఛంగా నాకు డబ్బులు పిలిచి ఇచ్చిన వాళ్ళు.
హ్మ్. హ్మ్. మనం సైతం గురించి కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి సార్. అయితే మనం కాస్త వేరే టాపిక్ మాట్లాడుకొని మాట్లాడుకుందాం. దానికంటే ముందు ఒక స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతాను. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అని చెప్పి అక్కడ అంతమంది ఈసీ మెంబర్స్ ఉంటారు, స్ట్రక్చర్గా ఒక్కొక్క పొజిషన్ ఉంటుంది, పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు.
అవును
ఆ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో కూడా డబ్బులు అవకతవకలు జరుగుతున్నాయని చెప్పి చాలాసార్లు అలిగేషన్స్ చాలామంది చేశారు. అది పక్కన పెడితే ఒక్క మనిషి ఇంతమందిని కలుపుకొని ఇన్ని లక్షల రూపాయలు టర్న్ ఓవర్ చేస్తున్నారు, ఇన్ని వందల మందికి సహాయం చేస్తున్నారు. ఏ రోజు కాదంబరి కిరణ్ ఈ రూపాయి తినేసాడని ఇప్పటిదాకా ఒక్క నెగిటివ్ మార్కు లేదు, ఒక్క విమర్శ లేదు.
అవును.
ఎలా మెయింటైన్ చేస్తున్నారు?
అంటే మనం మనం స్వచ్ఛంగా చేయటమే, దాన్ని మెయింటైన్ చేయటం, అంతకంటే కాదు.
ఆ, లేదు, మంచి చేసేటప్పుడు కూడా విమర్శలు ఉంటాయి కదా.
నాకు నా నా నాకు ఇద్దరు సీఏలు ఉన్నారన్న, ఇద్దరు వాళ్ళు చిన్న కుర్ర నీలాగా చిన్న వయసులో వాళ్ళు.
ఓకే.
ఏ రోజు వాళ్ళకి చెప్పకుండా ఏ ఇది యాక్సెప్ట్ చేయను నేను.
ఉమ్.
నేను ఏదైనా సరే అన్న నాకు ఇలా కావాలంటే విరాళం ఎంత ఇస్తారో ఇవ్వండి, That's all.
ఉమ్.
అదే వాళ్ళు మెయింటైన్ చేస్తారు. వాళ్ళు ఎవ్రీ ఇయర్ వాళ్ళు చూసి వాళ్ళే డబ్బులు వేస్తుంటారు మనం సైతులో, అన్న ఒక వెయ్యి రూపాయలు వేస్తున్నాను అన్నయ్య, అన్న రెండు వేలు వేస్తున్నాను అన్నయ్య అని. ఎందుకంటే వాళ్ళ అకౌంట్ వాళ్ళ దగ్గర ఎవ్రీ ఇది ఉంటుంది కదా, ఎవ్రీ మంత్ రెండో తారీఖు మూడో తారీఖు వాళ్ళకి అకౌంట్కి అకౌంట్ వెళ్తుంది వాళ్ళకి మనం సైతంది.
అవునవునవును.
సో ఆ క్లారిటీ మనకి ఎప్పుడైతే ఉందో, మనం ఎక్కడైతే తీసుకొని వస్తున్నామో, నేను నేను నా ఫ్రెండ్స్ దగ్గర పది రూపాయలు అడి పది రూపాయలు వాళ్ళు ఇస్తున్నప్పుడు పది మంది స్నేహితుల్లో ఇద్దరో ముగ్గురో ఇవ్వచ్చు.
సార్.
కానీ తీసుకున్న తర్వాత నే ప్రపంచం మొత్తానికి చెప్తానని పలానా వ్యక్తి వెయ్యి రూపాయలు ఇచ్చాడు, పలానా వ్యక్తి ఐదు వందలు ఇచ్చాడు, పలానా వ్యక్తి ఇరవై రూపాయలు ఇచ్చాడు. సో వాళ్ళు ఇన్స్పైర్ అవుతారని చెప్తాం మనం. నాకు పద్నాలుగు గ్రూపులు ఉన్నాయి మొత్తం మీ మనం సైతంలో.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళందరి దగ్గర ఏంటంటే ఇచ్చేటప్పుడు ఆ పోస్ట్ చేస్తానన్నమాట, పలానా బెనిఫిషియర్ ఉన్నారు, అతనికి ఇలాగా బాధ ఉంది అని చెప్తా. ఇచ్చిన తర్వాత మాత్రం నా ఫేస్బుక్లో కానీ మనం సైతంలో నేను ఇచ్చానని చెప్తాను తప్ప ఇస్తున్నాను ఇవ్వబోతున్నానని వీడికి చెప్పను.
హ్మ్.
ఎంత ఇస్తున్నాను, ఎప్పుడు ఇస్తున్నాను, యాక్సెప్ట్ చేసినప్పుడే చెప్తా.
హ్మ్. హ్మ్.
మిగిలిన వాళ్ళకి మాత్రం ఎంత ఏం చేశాము, ఎంత చేశాము అనేది క్లియర్గా చెప్తా.
సార్.
పలానా రామారావు వంద రూపాయలు ఇచ్చాడు, పలానా సుబ్రహ్మణ్యం రెండు ఇరవై రూపాయలు ఇచ్చాడు, క్లారిటీ చెప్తే అవును కరెక్ట్ కదా. వాళ్ళకి రిసీట్ ఎలా వెళ్తుందంటే వాళ్ళ ట్రాన్స్ఫర్ చేసిన ఐడితో పాటు వాళ్ళ ప్యాన్ నెంబర్తో పాటు ఇస్తాం receipt.
Super.
Even for one rupee also one rupee receipt ఇవ్వటం.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే వాట్సాప్ ఇమీడియట్గా వాట్సాప్ చేసేస్తాం వాళ్ళకి.
హ్మ్.
పోస్టర్లు కూడా యాక్సెప్ట్ చేయరు చాలామంది, వద్దండి మాకు రిసీట్ ఇచ్చారు.
హ్మ్.
అసలు రిసీట్ అడిగేవాళ్ళు ఉండరు, ఎందుకని ఎందుకు ఇస్తున్నావు నాకు ఇది కూడా వేస్ట్ కదా అంటారు.
ఒక నమ్మకం ఉందిగా.
<laughs> అంతే అంతే, అది నిలబెట్టి దానికోసమే.
<chuckles> Super sir. And ఇందాక మీరన్నారు సీరియల్స్ నేను చేసి చాలా నష్టపోయాను. బట్ ఓకే, మీరు నిలబడ్డారు, అది వేరే విషయం. అయితే ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే, ఒకానొక టైంలో కాదంబరి కిరణ్ దగ్గర ఉన్న ఆస్తి తొంభై ఎనిమిది లక్షల రూపాయల అప్పు.
<laughs>
ఆల్మోస్ట్ రోడ్డు మీద నిలబడినోడు ఇంకా సేఫ్, రోడ్డు మీద నిలబడితే అప్పు ఉండదు, అంతకంటే దారుణం.
అవును,
ఆ స్టేజ్ నుంచి ఎలా నిలబడ్డారు? నాకు ఆ ప్రయాణం కావాలి.
భగవంతుడే స్వామి మనకేం, మనం ధైర్యం, మన మన సపోర్ట్, మన ఫ్యామిలీ సపోర్టు.
ఉమ్.
నువ్వు ఏం డబ్బులు తేలేదని అడగరు, ఏం ఏం డబ్బులు తెచ్చావని అడగరు.
ఉమ్. కానీ కట్టాల్సిన వాళ్ళు అడుగుతారుగా.
ఆ బాధ్యతలు ఉంటాయి కదా, ఆ బాధ్యతలు ఎప్పుడు ఆగవు.
ఉమ్. ఉమ్.
దా దాన్ని విస్మరించకుండా ఉంటే మనం డిస్టర్బ్ చేసేవాళ్ళు లేరు. అది నా అదృష్టం.
ఆ, అంటే కాదు, నా డౌట్ ఏంటంటే తర్వాత ఎక్కువగా సినిమాలు చేశారా లేకుంటే ఇంకో ప్రొడక్షన్ చేశారా? ఏం చేసి సినిమాలు చేసి?
ప్రొడక్షన్ లేదు, సినిమాలు చేసే సినిమాలు చేసి ఇప్పటికీ అంటే నాతో పాటు ట్రావెల్ అయిన వాళ్ళు చాలామంది ఇళ్లలో ఉండిపోయారు, చాలామంది చచ్చిపోయారు.
ఉమ్. అయ్యో.
నేను ఇంకా కేబుల్ తొక్కుతానే ఉన్నాగా,
<chuckles> అవును
నాకు ఇంకా అవకాశాలు ఇస్తున్నారుగా, అంతే, దాంతో సాటిస్ఫైడ్ అంతే.
అవునవును అవునవును. ఉమ్.
మనం ఓవర్ నైట్ సూపర్ స్టార్ అయిపోవాలి, ఓవర్ నైట్ మనం ఏదో అయిపోవాలి, ఓవర్ నైట్ ఇన్ని కట్టలు తీసుకెళ్ళాలి నాకేం లేదు. ఈవేళ భగవంతుడు ఇచ్చాడా లేదా, నాకు అప్పు అయితే లేదు.
ఉమ్. ఏ రోజు భయపడలేదు సార్ అంత అప్పు చూసిన తర్వాత?
నో భయం మనం సైతం పెట్టకముందు ఉండేది, ఉలిక్కిపడి లేవటాలు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఓ పక్క అచ్యుతు చచ్చిపోవటం ఇవన్నీ చూసిన తర్వాత బాధ్యతలు నెరవేర్చుకుంటానే ఏం పోతాం ఏంటి మనం అన్న ఎలాగనే టెన్షన్ ఉండేది.
ఉమ్. ఉమ్.
మనం సైతం తర్వాత పోతే ఏంటి, వాడు పోలే వీడు పోలే, నడుస్తూ నడుస్తూ చచ్చిపోయారు కదా మన పక్కన కరోనాలో.
సార్.
మరి మరి నువ్వు ఉన్నది ఎందుకు?
ఉన్నంతకాలం నలుగురికి ఉపయోగపడితే మన హ్మ్.
ఎట్టి పరిస్థితుల్లో నా కష్టంలో ఉన్నవాడికి నాకేమైనా అయితే వీడు ఉంటాడు అనేది కావాలి.
హ్మ్.
నాకేమైనా అయితే అంటే పోవటమేగా, పోయిన తర్వాత ఏమవుతుందో నీకు తెలుసా?
సార్.
వాడికి తెలీదుగా.
అవును.
కానీ వాడు పోయిన తర్వాత అంటే వాడికి ఏదైనా కష్టం ఉంటే వీడు ఉంటాడంట, ఆ నమ్మకం నిలబెట్టుకోవాలి.
హ్మ్.
దానికి అదే నా పవర్ఫుల్, అదే నా పవర్, అంతే.
సార్. అండ్ మీరు సినిమా ఛాన్సుల గురించి చెప్పారు కాబట్టి, పేకాట సరిగ్గా రాదని చెప్పి కాదంబరి కిరణ్‌కి అవకాశాలు ఆపేసింది ఎవరు?
<laughs> అంటే అప్పుడు మా మామూలుగా మా ప్యాకెట్లు ఎక్కువ ఆడేవారు.
హ్మ్.
అంటే జనరల్ డిస్కషన్లో ఏమవుతుందంటే అప్పుడున్న పరిస్థితుల్లో నాకు వేషం రావాలంటే డైరెక్టర్కి ఆ కో డైరెక్టరో లేకపోతే మెయిన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి చెప్పినప్పుడు ఇలా ఉంటుందండి, ఇలా బ్యాచ్ అండి చెప్తారు కదా.
హ్మ్.
ప్యాకెట్ లేక వద్దనేవారు. వాడు ప్యాకెట్ ఆడ్డే కదా, వాడికి రాదు.
కంపెనీ ఉండదు. హ్మ్. <chuckles> మరి నేర్చుకున్నారా పేకాట?
ప్యాకెట్ నాకు అప్పటికి వచ్చు కానీ ఆడేవాడు కాదు.
హ్మ్.
ఎందుకంటే నేను అందుకనే నేనేంటంటే అలాంటి వాటికి నేను వెళ్ళకుండా దీంట్లోకి వెళ్ళా.
సార్. అండ్ ఒక స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతాను సార్. అంటే నేను మామూలుగా గెస్ట్ని అడిగేటప్పుడు మీ ఇష్టం చెప్తే చెప్పండి, లేకుంటే లేదు స్కిప్ చేద్దాం అంటాను ఇలాంటి క్వశ్చన్.
నాకేమీ లేవు అలా.
లేదు, నాకు మాత్రం ఈ క్వశ్చన్ ఖచ్చితంగా సమాధానం కావాలి.
<laughs> ఓకే,
దేనికి భయపడని కాదంబరి కిరణ్ తన కులాన్ని ఎందుకు బహిరంగంగా చెప్పడానికి, ఇండస్ట్రీ పరంగానే, ఓన్లీ ఇండస్ట్రీ పరంగా నా కులం ఇది అని చెప్పడానికి ఎందుకు ఎప్పుడు ఇష్టపడరు?
కాదంబరి పెట్టుకున్నదే అందుకని. కాదంబరి అంటే బ్రాహ్మణుని కదా, బ్రాహ్మణ్ అని చెప్పడా చెప్తాను నేను.
కానీ కులం కులం అడ్డంకి అనేది మిమ్మల్ని చాలాసార్లు, అంటే అవకాశాలు అవకాశాల పరంగా అవకాశాల పరంగా
లేదా కాదం అదే అదేం లేదు, అదేం లేదు, అదేం లేదు, అలా లేదు. అలాగైనా కానీ బ్రాహ్మణ కులంలో ఉన్న వాళ్ళందరూ నన్ను ఎంకరేజ్ చేశారని కాదు, నన్ను ఎంకరేజ్ చేయలేదని కాదు.
హ్మ్. హ్మ్.
నాకు ఎవరైనా ఏ కులమైనా కానీ నాకు వేషం ఇచ్చిన వాళ్ళే, నాకు డబ్బులు ఇచ్చిన వాళ్ళే, నేను పనిచేసినందుకు డబ్బులు ఇచ్చిన వాళ్ళే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు నాకు అదే నాకు నాకు అలాంటి ఇబ్బంది అన్న తల్లి పేరు చెప్పుకోవడానికి సిగ్గుపడినట్టుంది మీరు చెప్పింది. నో, ఎవరి కులం వాళ్ళకి, వాళ్ళు వాళ్ళు కావాలని ఆ కులంలో పుట్టలేదుగా.
హ్మ్. హ్మ్.
సో కులం వాళ్ళకి తల్లి లాంటిదే.
హ్మ్.
అది నేను చెప్పుకోవడం నాకు కాదంబరిని
కులం అనేది మీకు ఎప్పుడు అవకాశాలకు అడ్డంకి కాలేదా?
ఏ అంటే అది వాళ్ళ ప్రాబ్లం, నాకు నా ప్రాబ్లం అయితే కాదు. నాకు ఏమో పోనీ ఏం చేస్తా
<laughs>
నేను అసలు అబ్బే.
హ్మ్.
మరి ఇంకొకరు కూడా నాకు ఇస్తున్నారుగా వేషం, చాలు.
హ్మ్. అండ్ ఇప్పుడు దాకా మనం మాట్లాడుకున్న మాటల్లో తెలియకుండా అచ్యుత్ గారి పేరు రిపీటెడ్గా వస్తా ఉంది.
అవును, వాడు ఇక్కడ ఉంటాడు ఇలాగా గాలి చుట్టూరా నా పక్కన ఉంటాడు.
అంటే ప్రతి ఆర్టిస్ట్కి సార్ చనిపోయే లోపల ప్రతి ఆర్టిస్టు కోరుకునేది ఒకటి ఉంటుంది, అంటే ఆడియన్స్ యాక్సెప్ట్ చేయడం, రిలేటబుల్, వాళ్ళు వాళ్ళని సొంతం చేసుకోవడం అనమాట. ఈడు నా మనిషి, ఈడు మా యాక్టర్, ఈడు మా స్టార్ అని చెప్పేసి. అచ్యుత్ గారు చనిపోయే సమయానికి అలా సొంతం చేసుకున్న వాళ్ళు, ఆయన ఓన్ చేసుకున్న వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు.
అవును,
ఈ రోజుకి కూడా ఆయన ఎందుకు చనిపోయారు అనే దాని మీద చాలామంది అసలు షాక్ అవుతుంటారు అనమాట. ఆయన ఏదో వ్యాపారం స్టార్ట్ చేసి నష్టపోయారని కొంతమంది, స్నేహితులు నష్ట మోసం చేశారని కొంతమంది చెప్తుంటారు. అసలు అచ్యుత్ గారి మరణం వెనక ఏం జరిగింది?
అంటే అనారోగ్యాన్ని వాడు సీరియస్గా తీసుకోవాలి. నాలుగైదు రోజుల నుంచి ప్లే వస్తున్నా అన్నాడు. జెల్సీలో ఏదో ఉండి జెల్సీలో అవి తాగేవాడు తెచ్చుకొని ఏదో చేశాడు, హార్ట్ అటాక్. ఫాదర్ కూడా అదే ఏజ్లో పోయారంట.
కాదు సార్, అంతకు ముందు ఆయన ఇలా సఫర్ అవ్వడానికి ఏదో రీజన్ ఉంది అని చెప్పి.
అంటే అటేం లేదు, ఏదో అంటే ఏదో వ్యాపారం చేయడానికి స్టార్ట్ చేశాడు, ఏదో కొంత డబ్బు దాని మీద పెట్టుబడి పెట్టడం తేవటం ఏదో జరిగింది.
ఉమ్.
పిల్లలు ఇంకా చిన్నోళ్ళు, ఏదో వర్రీ ఉండి ఉంటుంది.
ఉమ్.
ఒక ఎర్లీ మార్నింగ్ ట్రైన్లో ఒక ఒక సీరియల్కి దేనికి వెళ్తూ, అన్నయ్య అనే సీరియల్ కృష్ణ గారు వాళ్ళంతా ఏదో ఫంక్షన్కి వెళ్ళబోతూ ట్రైన్కి బయలుదేరుతూ హార్ట్ అటాక్ చనిపోయాడు.
ఉమ్.
సో ఇవన్నీ లోడ్ ఉండి ఉంటుంది. బట్ నేను అప్పుడే విజయవాడలో ఒక షూటింగ్, కటారాంబాబు గారిది షూటింగ్ చేసుకుని తెల్లవారుజామున దిగా. దిగితే ఇంట్లో ఉన్నాను. వాళ్ళ ఫాదర్ది కార్యక్రమం ఉంది, తిథి ఉంది, అంతా రెడీ అవుతా ఉన్నాం. ఈ లోపల గాంధీ అనే ఫ్రెండ్, అచ్యుత్కి నాకు కామన్ ఫ్రెండ్, వాడు వచ్చి హాస్పిటల్లో జాయిన్ చేసాం. పొద్దుట వెళ్తే డాక్టర్ చెప్పాడు, ఏదైనా మిరాకిల్ జరిగితే బతకొచ్చు అన్నాడు.
ఉమ్.
అంతే అంతే అలా వాడికి ఏదో ఉన్నాయి పాపం మనకి.